చాలా సంవత్సరాల నిరీక్షణ తర్వాత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కల నెరవేరింది. టెస్ట్ మ్యాచ్లకు విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత కాస్త డల్ అయిన ఫ్యాన్స్ ఈ విజయంతో తెగ సంబరపడిపోతున్నారు. మొత్తంగా ఆర్సీబీ ఫ్యాన్స్ అయితే టాప్ లేపేశారు. అందులోనూ ఇది ఆర్సీబీ మొదటి ఐపీఎల్ ట్రోఫీ కావడం దుమ్ము లేపే సెలబ్రేషన్స్ జరిగాయి. దాదాపు రెండున్నర నెలలతో పాటు ఎంతో ఉత్కంఠంగా సాగిన IPL 2025 చివరి మ్యాచ్లో ఆర్సీబీ సత్తాను చాటింది. ఫైనల్ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పంజాబ్ కింగ్స్ను 6 రన్స్ తేడాతో ఓడించారు. ఆర్సీబీ 9 వికెట్లకు గాను 190 పరుగులు స్కోర్ చేయగా అందులో విరాట్ కోహ్లీ 43 రన్స్తో టాప్ స్కోరర్గా నిలిచారు. మరోవైపు బౌలింగ్లోనూ ఆర్సీబీ రెచ్చిపోయింది. కృణాల్ పాండ్యా, భువనేశ్వర్ కుమార్లు రెండేసి వికెట్లు తీసి అద్భుత బౌలింగ్తో పంజాబ్ కింగ్స్ను 184 పరుగులకే పరిమితం చేశారు. IPL 2025లో కృణాల్ పాండ్యా అద్భుత ప్రదర్శన చేశాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు పంజాబ్ కింగ్స్పై విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. తన బౌలింగ్తో పంజాబ్ బ్యాటింగ్ లైనప్లను దెబ్బతీసి కేవలం 17 పరుగులిచ్చి 2 కీలక వికెట్లు తీశాడు. అంతేకాకుండా ఫైనల్లో రెండుసార్లు player of the match award గెలుచుకున్న ఏకైక ఆటగాడిగా క్రూనల్ చరిత్ర సృష్టించాడు. ఇక అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగిన ఫైనల్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. అర్షదీప్ సింగ్, కైల్ చోర్ 3 వికెట్లు తీసుకోగా శశాంక్ సింగ్ 30 బాల్స్కి 61 రన్స్, జోష్ ఇంగ్లిస్ 39 పరుగులతో ఆకట్టుకున్నారు. ఒక సమయంలో పంజాబ్ దే గెలుపు అనే ఫీల్ కలిగించారు. కానీ 20 ఓవర్లతో 7 వికెట్ల నష్టానికి కేవలం 184 స్కోరుతో సరిపెట్టారు. ఇక ఆర్సీబీ ఇన్నింగ్స్లో కోహ్లీ పాటీదార్ భాగస్వామ్యం జట్టు గెలుపుకు కీలకమయ్యింది. మయాంక్, లివింగ్స్టన్, జితేష్ శర్మలు 2 పదులు దాటిన రన్స్ చేయగా బౌలింగ్తో రెచ్చిపోయిన క్రూనల్కు మ్యాన్ ఆఫ్ the match దక్కింది. నిజానికి ఈ విజయం ఆర్సీబీ 18 సంవత్సరాల నిరీక్షణ తర్వాత సాధించిన చరిత్రాత్మకమైన విజయం. రజత్ పాటీదార్ కాన్సెప్ట్లో ఆండీ ఫ్లవర్ మెయిన్ కోచింగ్లో ఆర్సీబీ ఈ విజయాన్ని నమోదు చేసింది.